జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఈరోజు ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక గురుకుల పాఠశాల ఉంది. అక్కడికి ఎంతమందో చదువుకోవడానికి, విద్య నేర్చుకోవడానికి రకరకాలుగా వెళ్తూ ఆ గురువు దగ్గర విద్యని అభ్యసిస్తూ ఉంటారనమాట. ఆ గురువు గారు ఏం చేస్తారంటే పిల్లల్ని గమనిస్తారు. ఎట్లా వీళ్ళు చదువులో రాణిస్తున్నారా, మళ్ళీ భౌతిక జీవితాన్ని ఎలా జీవిస్తారు, ఆధ్యాత్మికంగా ఉన్నారా, ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి కలిగి ఉన్నారా అని చెప్పేసి ఆ పిల్లల్ని అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని ఆధ్యాత్మికత వైపు తీసుకువెళ్ళాలని తను ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన జీవితాలు ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగాలి అంటే ఎన్ని నేర్చుకున్నా ఎన్ని తెలుసుకున్నా ఆధ్యాత్మికంగా భగవంతుని వైపు ప్రయాణం చేయడమే ఈ జీవనం ఒక విధానము. మన పుట్టుకే అందుకే వచ్చిందనమాట. దానికోసం ఏం చేస్తారంటే ఇద్దరు చాలామంది చదువుకుంటుంటారు, కాకపోతే ఇద్దరు విద్య అయిపోతుంది అనమాట. ఇంక వాళ్ళు ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళాలి అన్నప్పుడు గురువు గారు పరీక్ష పెడతారనమాట ఇద్దరు పిల్లలకి. వాళ్ళల్లో ఇద్దరు చదువులో అంటే మామూలుగా పుస్తక చదువులలో ఫస్ట్ ఉంటారు, ఇద్దరు ఒకే రకంగా ఉంటారు. కానీ వాళ్ళ ఆలోచన తీరు మాత్రము వేరే ఉంటుందన్నమాట, డిఫరెంట్ ఇద్దరిది. చూద్దాం వీళ్ళది ఎగ్జామ్ చేద్దామని చెప్పేసి ఏం చేస్తారు అంటే వాళ్ళకి ఒక అబ్బాయికేమో ఖాళీ సంచి ఇస్తారు, ఇంకొక అబ్బాయికేమో ఆ బ్యాగులో బిస్కెట్స్, బ్రెడ్స్, ఫ్రూట్స్ అన్నీ తినడానికి కావాల్సినవన్నీ ఒక బ్యాగులో పెడతారు. ఒక బ్యాగు ఖాళీ బ్యాగ్ ఉంటుందన్నమాట. వాళ్ళని పిలిచి మీకు ఏది కావాలో అది తీసుకోండి అని చెప్పేసి చెప్పేస్తారు. చెప్పంగానే అందులో ఒక అబ్బాయి మాత్రం ఈ ఫ్రూట్లు, బ్రెడ్లు, బిస్కెట్లు అన్నీ ఉన్న బ్యాగ్ ఒక అబ్బాయి తీసుకుంటాడు. ఒక అబ్బాయి మాత్రం ఖాళీ బ్యాగ్ తీసుకుంటాడు. తీసుకొని వాళ్ళు చెరి ఒక దారిలో వెళ్తారనమాట. వెళ్ళినప్పుడు ఈ ఖాళీ బ్యాగులో ఉన్న అబ్బాయి వెళ్ళే దారిలో కొంత దూరం వెళ్ళంగానే బంగారము, నగలు, వజ్రాలు అలా దొరుకుతూ ఉంటాయి. ఆ అబ్బాయి అబ్బా నా పంట పండిపోయిందని చెప్పేసి బంగారము ఇవన్నీ దొరికినవన్నీ బ్యాగులు వేసుకుంటూ ఉంటాడనమాట. చాలా హ్యాపీగా వెళ్తూ ఉంటాడు దొరికినవన్నీ తీసుకొని. ఈ బ్యాగ్ నిండా ఉన్నాయి కదా తినడానికి కానీ ఒకరికి ఉపయోగపడే వస్తువులు, డబ్బులు అట్లా ఉన్నాయి. ఈ అబ్బాయి వెళ్ళే దారిలో పేదలు వాళ్ళందరూ కనపడుతూ ఉంటే వాళ్ళందరికీ ఏం చేస్తాడంటే తన దగ్గర తినడానికి ఉన్న ఆహార పదార్థాలు ఎవరికి ఏ అవసరమైతే అవి అన్నీ ఇచ్చుకు డబ్బులు కూడా ఉంటాయన్నమాట. అందులో డబ్బు అవసరమైన వాళ్ళకి డబ్బులు అట్లా సహాయం చేసుకుంటూ వెళ్తాడు. వెళ్ళి ఆ నిండుగా తీసుకెళ్లిన బ్యాగ్ని ఖాళీ చేసుకొని ఫ్రీగా హ్యాపీగా గురువు దగ్గరికి వచ్చేస్తాడు తొందరగా.
ఈ అబ్బాయి ఇంకొక అబ్బాయి వెళ్ళే దారిలో అన్ని దొరుకుతూ ఉంటాయి కదా, డబ్బు బంగారం ఇవన్నీ వేసుకొని అబ్బాయి ఇంకా దొరుకుతాయి ఇంకా దొరుకుతాయి అని చెప్పేసి చాలా దూరం వెళ్ళిపోతాడు. చాలా దూరం వెళ్ళిపోయేసరికి బ్యాగు బరువు అయిపోద్ది. గురువుగారి దగ్గరికి తిరిగి రావాలంటే అవన్నీ మోసుకురాలేక దారిలో మధ్యలో సొమ్మసిల్లి పడిపోయి ఉంటాడు. ఈ తొందరగా వచ్చేసాడు కదా ఈ అబ్బాయిని అడుగుతారు, ఏడి ఇంకొక అబ్బాయి అంటే, ఏమో గురువు గారు నాకు తెలియదు అని చెప్తారు. తన దగ్గర ఇంకా కొంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటారు కదా, అప్పుడు వాళ్ళని పంపించి ఆ అబ్బాయి ఎక్కడున్నాడో వెళ్ళి తీసుకురాపోండి అని చెప్తారు. అప్పుడు ఈ మిగతా పిల్లలందరూ దారి వెంబడి ఎత్తుక్కుంటూ పోతే కొంత దూరం పోయిన తర్వాత ఆ బ్యాగు నిండా ఉన్న సంపదని మోసుకురాలేక ఆ అబ్బాయి సొమ్మసిల్లి మధ్యలో కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడు. వీళ్ళు వెళ్ళి ఆ అబ్బాయిని లేపుకొని గురువు గారి దగ్గరికి తీసుకొస్తారు. తీసుకొస్తే ఈ నిండు సంచితో వెళ్ళిన అబ్బాయి ఏమో హ్యాపీగా మనస్తృప్తిగా వచ్చి గురువు పాదాల దగ్గరికి చేరుకున్నాడు. ఖాళీ సంచితో వెళ్ళిన అబ్బాయి ఏమో ఎంతో సంపద, బంగారము, డబ్బు అన్నీ తీసుకొని అనుకున్న టయానికి రాలేక మధ్యలే సొమ్మసిల్లి పడిపోయాడు. అంటే ఈ కథలో అర్థం ఏంటో తెలుసా? మనము ప్రాపంచిక జీవితంలో అన్నిటితో బంధం ఉండాలి, కానీ బందీ అవ్వకూడదనమాట. సంసారము, పిల్లలు, ఉద్యోగము, డబ్బు సంపాదించడం ప్రతి ఒక్కటి అవసరమే. మన జీవన విధానం సాగించాలంటే అవి చాలా ముఖ్యం. కానీ అవే ముఖ్యం కాదు. కొంత సమయానికి, కొంత వయసుకు వచ్చేసరికి భగవంతుని వైపు దారి మనము మనకు మనమే ఏర్పరచుకోవాలి. సంపద అనేది కేవలం మన అవసరాలు మాత్రమే తీరుస్తుంది, భగవంతుని పాదాల దగ్గరికి మాత్రం చేర్చదనమాట. మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానంతో ఎవరికైనా సరే చేతనైన సహాయం చేస్తూ బంధ విముక్తిని పొందడానికి ప్రయత్నం చేసి ఆ భగవంతుని అనుగ్రహం పొందాలి అని ప్రార్థన. Thank you Sairam.